మొత్తానికైతే లైక్ ఇంకా దుబాయ్ నుంచి ఇండియాకి వద్దామని చెప్పేసి ఇంకా ఫ్లైట్ బుక్ చేసుకున్నాం అనమాట. లైక్ టూరిస్ట్ వీసా మీద కదా వచ్చింది మనము. అండ్ యోగా కోసమనే వచ్చాను. అండ్ జస్ట్ ఎలా ఉంది ఏంటి అవన్నీ కనుక్కొని రిటర్న్ వెళ్తున్నాను అనమాట. సో ఇంకా వెళ్ళే దారిలో ఎయిర్పోర్ట్లో లైక్ దుబాయ్ ఎయిర్పోర్ట్లో చాలా ఉన్నాయన్నమాట. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కన్నా దుబాయ్ ఎయిర్పోర్ట్లో చాలా ఉన్నాయి షాపింగ్ చేయడానికి, గేమ్స్ అవన్నీ ఏవో. ఏమంటే నాకు ఈ లైక్ అంత ఇంట్రెస్ట్ లేకుండా ఉండే. ఇంకా మొత్తానికి అన్నీ చూస్తూ ఉన్నా, వెయిట్ చేస్తూ ఉన్నా. ఎందుకు నా ఫేస్ అలా ఉండిందంటే మార్నింగ్ 3కి ఉన్నిందనమాట. సో ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నా అండ్ ఫుల్ కోల్డ్ ఉన్నింది అక్కడ. లైక్ ఏసీ కిందనే ఉన్నా కరెక్ట్గా. సో దానివల్ల అండ్ ఇంకా ఫ్లైట్ వచ్చేసింది, ఎక్కేసాను. అండ్ సేమ్ విండో సీట్ ఇవ్వలేదు ఫస్ట్, నాకు ముందు ఉంది. ఏమంటే వెనకాలంతా ఖాళీ ఉందనమాట. అందుకే వాళ్ళకి వెళ్ళి అడిగాను అనమాట, వెనకాల ఏదైనా లైక్ ఎంటీ ఉంటే నేను ఎక్కేస్తాను అని. సో లైక్ నేను వెళ్ళి కూర్చుంటాను అని. సో వెంటనే వాళ్ళు కొంచెంసేపు అయినాక ఓకే మీరు వెళ్ళి కూర్చోండి అన్నారు. ఇంకా కూర్చోవడం అనడం ఆలస్యం, వెళ్ళిపోయినా వెనక్కి. అండ్ ఇక్కడైతే ఇంకా ఫ్లైట్ స్టార్ట్ అయింది. ఏమంటే ఇంకా ఫ్లై అవ్వలేదన్నమాట. అక్కడ ముందుకెళ్ళడం మరి వెనక్కి వెళ్ళడము అండ్ లైక్ లైన్లో ఉన్నాయన్నమాట ఫ్లైట్స్ అన్నీ ఫ్లై అవ్వడానికి. సో ఇంకా అన్నీ లైన్లో వెళ్తూ ఉన్నాయి. ఇంకా వెళ్తూనే నేను చాలాసేపు నేను వస్తుందేమో వస్తుందేమో అని చెప్పి వీడియో తీస్తుంటే రానే రాలేదు. అండ్ తర్వాత చాలా వీడియోస్ తీసినా ఇంకా కట్ చేశాను. తర్వాత కావాల్సిన వీడియో ఒకటి ఇప్పుడు నేను మీకు పెట్టి చూపిస్తున్నాను. అండ్ ఇదంతా ఎలా తెలుసా, లైక్ ఫ్లైట్ యొక్క ఫ్రంట్ వ్యూ ఎలా ఉంటుంది అనేది దీంట్లో మనకి చూపిస్తుంది. అండ్ కింద లైక్ ఫ్లైట్ యొక్క కింద బాటమ్ వ్యూ కానీ పైకి ఎగిరినాక లైక్ పైకి ఫ్లై అవుతుండగా కింద ఎలా ఉంటుంది అది కానీ మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ ఈ టీవీ, చిన్న టీవీ దాంట్లో కొంచెంసేపు ఊరికే చూశాను. అండ్ ఇంకా స్టార్ట్ అయిందనమాట. లోపల లైక్ ఫ్లైట్ అంటారు కదా, కానీ నాకైతే ఏమనిపించలేదు నిజం చెప్పాలంటే. కావాలంటే మీరు కానీ ఈ సౌండ్ అనేది వస్తుంది కదా, అండ్ మూమెంట్ చూడండి స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు ఎలా వస్తుందో చూడండి.
చూసారా సౌండ్ ఎలా ఉందో? అండ్ పైకి ఎగిరేటప్పుడు చూసారా యాంగిల్ కనపడి ఉంటుంది మీకు లాస్ట్ నుంచి. అండ్ ఓవరాల్గా ఇంకా పైకి వచ్చేసింది అండ్ ఇంకా వెళ్తుంది. బట్ లైక్ ఎర్లీ మార్నింగ్ కదా, కొంచెం నైట్ వ్యూ లాగానే చూపించింది కిటికీలో నుంచి. ఎంత అందంగా ఉన్నిందో, లైట్స్ లైట్స్గా వస్తుంది చూడండి. చూడ్డానికి అయితే ఇంకా చాలా బాగుంది. ఏమంటే నాకు ఇంకా నిద్ర వస్తుంది అనమాట. ఇంకా సరే నిద్రపోవాలని చెప్పేసి ఇంకా అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటూ ఉన్నాను. పక్కన లైక్ నా సీట్ బెడ్షీట్స్, దాంట్లో ఉన్న బెడ్షీట్స్ అన్నీ వాడేసాను అనమాట. ప్రశాంతంగా కాళ్ళకొకటి, తలకొకటి, కప్పుకోవడానికి ఒకటి పెట్టుకునేసి ఇంకా ఓవరాల్గా సెట్ చేసేసుకున్నాను బెడ్నైతే. అండ్ ఇంకొంచెంసేపు కూర్చొని చూద్దామని చెప్పేసి చూసాను. ఇంకెప్పుడైతే ఇంకా ఫుల్ క్లౌడ్స్కి వెళ్ళిపోతుందో అప్పుడు ఏం కనపడదు కదా ఇంకా. సో ఇంకా ఆ టైంలో ఇంకా ప్రశాంతంగా నిద్రపోయాను. అండ్ ఇంకా అక్కడ 2 చైర్స్ లైక్ 2 ఉంటుంది కదా సిట్టింగ్స్వి, మిడిల్లో ఉన్న తీసేసి 2 కలిపేసి లైక్ ఇంకా ప్రశాంతంగా పడుకొని వచ్చాను చెప్పాలంటే. నాకు ఈజీగా లైక్ 2 ఉన్నాయనుకో సీట్స్, ఈజీగా పడుకోవడానికి నాకు కొంచెం కన్వీనియంట్గా ఉంటుందా, ఇంకా అందుకని ప్రశాంతంగా పడుకున్నాను. నైట్ అంతా లైక్ పడుకున్నాను. మధ్యలో ఇంకా 5 అలా వాళ్ళు అవి తెచ్చారనమాట తినడానికని. ఇంకా పడుకుంటే మరి వీళ్ళు ఎక్కడ మిస్ చేసి వెళ్ళిపోతారా అని చెప్పేసి ఇంకా కొంచెం అలర్ట్గానే ఉన్నాను. ఇంకా వాళ్ళు నా దగ్గరకు వచ్చారనమాట, ఏమేమి తింటారు ఏమేమి తాగుతారు అంటే ఇంకా నేను చెప్పాను ఆరెంజ్ జ్యూస్ అండ్ ఇంకా వెజ్జా నాన్ వెజ్జా అంటే అప్పుడు నేను వెజ్జే తినేదాన్ని అనమాట ఆ రోజు. సో ఇంకా వెజ్జే తీసుకున్నాను అనమాట. ఏమంటే లైక్ బ్రేక్ఫాస్ట్ బాగానే వచ్చింది, కానీ జ్యూస్ అయితే నాకేమంత నచ్చలా. బ్రేక్ఫాస్ట్ అయితే ఇవి ఇచ్చారు అండ్ బన్ టైప్ ఇచ్చారు అండ్ బటర్ ఇచ్చారు. నెక్స్ట్ ఇంకా నార్మల్గా అదేదో స్వీట్ ఇచ్చారు అండ్ ఫ్రూట్స్ ఇచ్చారు. ఆలు పరాటా అని చెప్పారు, కానీ ఆలు పరాటా ఏందో ఇంకా చాలా చిన్న చిన్నగా ఉన్నింది, పానీపూరి కంటే కొంచెం పెద్ద సైజ్ లాగా ఉన్నింది, కానీ బాగానే ఉన్నింది టేస్ట్. ప్రశాంతంగా తినేసినాను. తినేసి పడుకుందాం అని చెప్పి పడుకున్నా. ఏమంటే ఇక్కడ దుబాయ్ నుంచి వచ్చేటప్పుడు 1.5 అవర్ మనకి మ్యాక్సిమం బ్యాక్ వెళ్ళిపోయి ఉంటుంది కదా. లైక్ ఎలా చెప్పాలి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను 3కి ఎక్కాను, 3.5 అవర్ 4 అవర్స్ అనుకుంటా వెళ్ళేది. సో ఇక్కడికి వచ్చేటప్పుడు 1.5 అవర్ నాకు ముందే అయిపోయే లోపల అంతసేపు అయినట్టు అనిపించలేదనమాట. పడుకున్నాను కానీ అంత త్వరగా పడుకున్నానా అనేది అనిపించలేదు నాకు. లైక్ ఎక్కువసేపు పడుకున్నట్టు అనిపించలే. ఇంక మొత్తానికి తినేసినాను. మ్యాక్సిమం ఫ్రూట్స్ అయితే బాగా తినేసాను అండ్ ఇంకా పక్కన పెట్టాను. తింటూ ఉన్నప్పుడే అక్కడ కొంచెం బాగా సన్ రైజ్ అవన్నీ కనబడుతూ ఉన్నింది. ఇంకా పక్కన పెట్టేసి కొంచెంసేపు చూశాను, చాలా బాగుంది వ్యూ అయితే. ఇంకొంచెంసేపు చూసి పడుకుందామంటే ఇంకెక్కడ పడుకోలేదు, ఇంకా అంత ఎండ టైప్ వచ్చింది, ఇంకా పడుకోలేదు. ఇంకా వాటర్, స్కై, క్లౌడ్స్ అన్నీ మెల్లమెల్లగా వస్తూనేది. ప్రశాంతంగా కూర్చొని బాగా అయితే ఎంజాయ్ చేశాను వ్యూ. వెళ్ళేటప్పుడు కన్నా వచ్చేటప్పుడు బాగా వ్యూ అనేది నాకు బాగా అనిపించింది. ఎర్లీ మార్నింగ్ కదా, సన్ రైజ్ కానీ ఆ క్లౌడ్స్ కానీ వాటర్ కానీ కింద కనపడిచ్చేది, అర్త్ అంతా చాలా అందంగా ఉన్నింది. ఇంకా చూస్తూ ఉన్నా, అదేదో కొన్ని మూవీస్లో చెప్తారు చూడండి, దూదిలాగా ఉన్నాయి, దూదిలాగా ఉండాలి క్లౌడ్స్ అలా పట్టుకుంటే అన్నట్టు ఏదో సంథింగ్ ఎక్కడో విన్నా, అలానే కనపడింది. చూస్తూ ఉంటే చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఉంటే నిజంగానే దూది అక్కడక్కడ వేసినట్టే అనిపించింది నాకు. అసలు క్లౌడ్స్ చూడండి ఎలా ఉందో, అక్కడక్కడక్కడ ఆగిపోయింది, కానీ చాలా అందంగా అయితే ఉన్నింది. ఇంకా అలానే తీస్తూ వచ్చాను వీడియోస్ కదా, చాలా బాగుంది కదా. ఇంకా దట్టు మనం వెనకాల కూర్చున్నాం కాబట్టి ఇంకా నీట్గా ఏరోప్లేన్ది ఉంటుంది కదా రెక్క టైప్, అది కానీ కనపడింది మనకి నీట్గా. ఇంకా ఏమంటే ఇక్కడ ల్యాండింగ్ దగ్గర అయితే అది ఒక చుట్టు చుట్టిందనమాట, ఫుల్గా ఇలా ఒక సర్కిల్ తిరుగుతూ కిందకు వచ్చింది. అది అంత బాగా కనపడింది తిరిగేది. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర వస్తుందన్నమాట. ఇది బాగుంది. ఇంకా నాకు తెలిసి మీరు ఆ గ్రీనరీ చూసిన వెంటనే మన ఇండియా వచ్చేసింది అనుకోవాలి కదా. అఫ్ కోర్స్ ఇండియా వచ్చేసింది. అండ్ ఇంకా చుట్టూ చూస్తూ ఉన్నాను, ఎప్పుడెప్పుడు ల్యాండ్ అయితే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని చెప్పేసి. క్లౌడ్స్ చూడండి ఎంత బాగా పాస్ అవుతుందో, దిగుతూ ఉంది ఫ్లైట్ అనమాట. అందుకే మనకి క్లౌడ్స్ కొంచెం పక్కన వెళ్ళినట్టు కనపడింది. మరి ఆ శబ్దం స్టార్ట్ అయిపోతుంది, అంటే మామూలుగానే ఉంటుంది, ఏమంటే అంత సౌండ్ రాదు, బట్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మాత్రం చాలా సౌండ్ వస్తుంది. ఇంకా ఇక్కడ ఏదో వాటర్ వచ్చింది, నాకైతే ఐడియా రాలేదు ఏం ప్లేస్ ఇది అని. ఇంకా ఓవరాల్గా అయితే ఇండియాకి వచ్చేసినాం కదా చాలే అనుకుంటా ఉన్నాను. ఇంకా వాటర్ కానీ చాలా పెద్దగా కనపడింది. ఇంకా చూసుకుంటూ వచ్చాను. ఇంకా అక్కడక్కడ ఇల్లులు, ఫార్మర్స్, బండ్లు, ట్రాక్టర్లు తిరుగుతూ ఉండే. ఇంకా తర్వాత మెల్లగా ల్యాండ్ అవుతూ ఉంది శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర. ఇప్పుడు చూడండి కనబడుతుంది ఇల్లులన్నీ. అసలు విలేజెస్ ఎంత బాగా కనబడుతున్నాయో తెలుసా. అంతా అంటే అక్కడక్కడ అక్కడక్కడ ఉంది, అదే ఒక ఊరేమో అనుకున్నట్టు. లైక్ ఊర్లో వెళ్ళినప్పుడు ఇన్ని లైక్ ఇదంతా పెద్దదే అనుకుంటాం కదా, పైన నుంచి చూస్తే అక్కడక్కడ అక్కడక్కడ ఇల్లులు ఉన్నాయి, గ్రూప్ ఆఫ్ హౌసెస్ ఒక్కటే కనబడుతుంది. ఓహో అదే ఒక ఇల్లు, అదే ఒక ఊర్లాగా చేసేసారా వీళ్ళు అన్నట్టు అనిపించింది నాకు. ఇంకా ఓవరాల్గా ల్యాండింగ్ అయితే అవుతుంది చూడండి. ఇంకా ల్యాండింగ్ అయ్యేటప్పుడు ఇక్కడ వెనకాల అది ఉంటుంది కదా ఫ్లయింగ్కి రెక్కల టైపు, అదైతే ఆ వింగ్స్లో ఏదో ఓపెన్ అయ్యి ఇలా ల్యాండింగ్కి సపోర్ట్ చేస్తుందేమో తెలియదు, అదైతే లైక్ లైట్గా ఓపెన్ అయ్యింది. అండ్ స్లోగా అనేది స్లాంట్గా వస్తుంది అనమాట. ఇంకా ఓవరాల్గా ఇప్పుడు కిందకి దిగుతుంది. అండ్ నేను మ్యూట్ చేస్తాను ఇప్పుడు, ఒకసారి చూడండి రియల్ వాయిస్ ఎట్లా వస్తుందో, లైక్ రియల్ సౌండ్.
ఎంతైనా మన ఇండియా మన ఇండియానే కదా. లైక్ వెంటనే ఆ స్మైలింగ్ వచ్చేసింది మన ఇండియాలో ల్యాండ్ అయిన వెంటనే.